Good afternoon, నేను వంశీ. Welcome to news అవరిక. డీటెయిల్స్లోకి వెళితే మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై దుమారం రేగుతుంది. సురేఖ కామెంట్స్ పై తీవ్రంగా స్పందించారు సినీ నటులు, రాజకీయ ప్రముఖులు. అయితే ఈ వివాదం చిలికి చిలికి గాలివానలా మారడంతో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ రంగంలోకి దిగారు. ఈ వివాదంపై కొండా సురేఖతో ఆయన స్వయంగా ఫోన్లో మాట్లాడినట్లు సమాచారం. తన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాల్సిందిగా మంత్రి సురేఖకు సూచించారు మహేష్ కుమార్ గౌడ్. ఇదిలా ఉంటే ఇప్పటికే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు కొండా సురేఖ ట్వీట్ చేశారు. తన వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి ధోరణిని ప్రశ్నించడమే తప్ప ఎవరి మనోభావాలను దెబ్బతీయడం కాదంటూ ట్వీట్లో కొండా సురేఖ స్పష్టం చేశారు. స్వయం శక్తితో సమంత ఎదిగిన తీరు తనకు ఆదర్శమన్నారు. తన వ్యాఖ్యల పట్ల సమంత కానీ ఆమె అభిమానులు కానీ మనస్తాపానికి గురైతే బేషరతుగా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నానంటూ ట్వీట్ చేశారు మంత్రి కొండా సురేఖ. ఇక తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు మంత్రి కొండా సురేఖ ట్వీట్ చేశారు. తన వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి ధోరణిని ప్రశ్నించడమే తప్ప ఎవరి మనోభావాలను దెబ్బతీయడం కాదంటూ ఆ ట్వీట్లో కొండా సురేఖ పేర్కొన్నారు. స్వయం శక్తితో సమంత ఎదిగిన తీరు తనకు ఆదర్శమన్నారు. తన వ్యాఖ్యల పట్ల సమంత కానీ ఆమె అభిమానులు కానీ మనస్తాపానికి గురైతే బేషరతుగా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు ట్విట్టర్ వేదికగా తెలిపారు మంత్రి కొండా సురేఖ. సినీ ప్రముఖులకు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. కొండా సురేఖ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నారని తెలిపారు. మహిళల మనోభావాలను కించపరచడం ఆమె ఉద్దేశం కాదన్న టీపీసీసీ చీఫ్ ఈ వివాదాన్ని ఇంతటితో ముగించాలని విన్నవించారు. ఇరువైపులా కూడా మహిళలే ఉన్నారన్నారు. ఇకపై కాంగ్రెస్ నేతలంతా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలని కోరారు TPCC chief Mahesh Kumar Goud.
Cinema పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం, నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు కొంత సినీ ప్రముఖ విషయం ప్రస్తావనకు తీసుకురావడం, దాంట్లో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం, ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. పత్రికాముఖం కూడా మాట్లాడడం జరిగింది. నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి, ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని. ఇక్కడ ఇరువైపులా మహిళలే ఉన్నారు. ఇరువైపులా మహిళలు ఉన్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. ఈ అంశంలో మంత్రి గారి పట్ల కేటీఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన ఆడియో వీడియోలు ఒక సోదరుడిగా ఒక సోదరీమణికి నూలుపోగు దండ వేస్తే వాళ్ళు ట్రోల్ చేసిన విధానం కూడా సినీ ప్రముఖులంతా కూడా చూసే ఉండవచ్చు. ఆ మహిళ ఏ రకంగా బాధపడిందో కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఇరువైపుల మహిళలు ఉన్నారు కాబట్టి ఈ సమాజంలో ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడే సంప్రదాయం లేదు కాబట్టి ఆవిడ బేషరతుగా ఆవిడ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంది కాబట్టి ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని నేను సినీ ప్రముఖులకు పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక మీదట కూడా మంత్రులు కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్త తెలుసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా సూచిస్తా ఉన్నాను.